మహాదేవ శాస్త్రి పాత్రలో మోహన్ బాబు. విష్ణు మంచు లీడ్ రోల్లో నటిస్తున్న చిత్రం కన్నప్ప. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో అవా entertainments, twenty four frames factory బ్యానర్పై డాక్టర్ మోహన్ బాబు మంచు నిర్మిస్తున్నారు. ఈ సినిమాలో మోహన్ బాబు ఓ కీలక పాత్ర చేస్తున్నారు. శనివారంతో ఆయన యాభై ఏళ్ల నట ప్రస్థానంలోకి అడుగుపెట్టారు. ఈ సందర్భంగా కన్నప్ప సినిమాలో మోహన్ బాబు చేస్తున్న మహాదేవశాస్త్రి లుక్ రిలీజ్ చేశారు. విష్ణు మంచు కలల ప్రాజెక్టుగా భారీ బడ్జెట్తో రూపొందుతున్న చిత్రమిది. కన్నప్ప చిత్రం ఏ తరానికి అయినా కొత్తగానే ఉంటుంది. ఇప్పటికే విడుదలైన విడుదల చేసిన పోస్టర్స్, టీజర్స్ మూవీపై అంచనాలను పెంచాయి. తాజాగా విడుదల చేసిన మోహన్ బాబు పోస్టర్ బజ్ క్రియేట్ చేసింది అని యూనిట్ పేర్కొంది. ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్, బ్రహ్మానందం, కాజల్ అగర్వాల్, మధుబాల, ప్రీతి ముకుంద్, ఐశ్వర్య దేవరాజ్, ముఖేష్ ఋషి, అవ్రామ్ మంచు తదితరులు ఇతర పాత్రల్లో నటిస్తున్నారు.